కాకినాడ తీరానికి మరింత రక్షణ కల్పించేందుకు అటవీశాఖ చర్యలు చేపట్టింది. ప్రభుత్వం నిర్వహిస్తున్న గ్రేట్ గ్రీన్ వాల్ కార్యక్రమంలో భాగంగా హోప్ ఐలాండ్ తీరంలో తాటి చెట్లు విరివిగా పెంచేందుకు నిర్ణయించారు. గత ఏడాది సుమారు ఇరవై ఐదు వేల టెంకలు నాటగా అందులో డెబ్బై శాతానికి పైగా మొక్కలు పెరిగాయి. ఈ ఏడాది మరో ఇరవై ఐదు వేల తాటి టెంకలను నాటిస్తున్నారు. ఓవైపు మడాడవులు, మరోవైపు తాటి చెట్లను పెంచుతూ కాకినాడ జిల్లా పరిధిలో నూట నలభై కిలోమీటర్ల తీర ప్రాంతం చుట్టూ బయోషీల్డ్ నిర్మిస్తున్నారు.
గత నాలుగు రోజుల నుంచి ఈ ఏరియాలో పదకొండు వేల తాటి టెంకలు డిబ్లింగ్ చేయడం అయింది. ఈ తాటి టెంక వల్ల ఈ తాటి టెంకల వల్ల తాటి చెట్లు డెవలప్ అయ్యి ఈ ఏరియా అంతా కూడా సాయిల్ ఎరోజన్ అవ్వకుండా కాపాడతాయి. ఈ త- అంటే ఎవరైతే ఉన్నారో కొంతమందికి ఉపాధి కలుగుతుంది. మెయిన్ ఏంటంటే ఇది ఎప్పుడైతే ఈ తాటి చెట్టు డెవలప్ అయినాయో సముద్రం నుంచి వచ్చే గాలిలో అతి వేగాన్ని కూడా ఈ వాల్ ఒక గోడ కింద ఇక ఇది స- దీంట్లోనే ఉంది the great green wall అని. అంటే ఇది ఎప్పుడైతే చెట్టు హైట్ గా పెరుగుతుందో సముద్రం నుంచి వచ్చిన గాలి కూడా ఇది ప్రొటెక్ట్ చేస్తుంది. ఈ ప్రొటెక్ట్ చేయడం ఈ గాలంతా పైకి వెళ్ళిపోయి ఈ కోస్టల్ ఏరియాలో అంతా కూడా డ్యామేజ్ జరగకుండా ఉంటది. అదే ఉద్దేశంతో డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు మంచి ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేపడుతున్నారు.